శ్రేయ అయితే పల్లవి గురించి ఇక పార్వతి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటూ ఉంటుంది అనమాట. గొడవ పెడుతుంది. అవని అక్క తర్వాత నేనే ఇంటి పెద్ద కోడలను, కానీ ఇంట్లో నాకు గౌరవం, గుర్తింపు, పెత్తనం ఏమి లేవని చెప్పేసి గొడవ చేస్తూ ఉండగానే ఇక పల్లవి అయితే పెత్తనాలు అనేవి వయసును చూసి రావు అని చెప్పేసి అనగానే ఇక ఆ శ్రేయ అయితే హర్ట్ అయిపోతుంది అనమాట. ఇక వెంటనే లోపలికి అయితే వెళ్ళి సూట్ కేసుతో బయటకి అయితే వస్తుంది అనమాట. ఇక అది చూసి పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రా శ్రీకర్, మనం ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి శ్రీకర్ని అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక శ్రీకర్ అయితే నువ్వు వెళ్ళు, కావాలంటే నేనైతే రాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు వస్తావా రావా, నాకు ఇంట్లో చిన్న వాళ్ళ దగ్గర కూడా మర్యాద లేదు, నేను ఎందుకు ఇక్కడ ఉండాలని చెప్పేసి శ్రేయ అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక అది చూసి పోతే పోవే, పీడ విరగడయిద్దని చెప్పేసి అన్నట్లుగా పల్లవి అయితే చూస్తూ ఉంటుంది అనమాట. ఇక ఇదంతా చూసిన కమల అయితే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి లోపలికి అయితే వెళ్తాడు. ఇక శ్రేయ కంటే ఇంకా పెద్ద సూట్ కేసును అయితే తీసుకొని వచ్చేసి పల్లవిరా మనం బయటికి పోదాం అని చెప్పేసి చేపట్టుకుంటాడు అనమాట. దీంతో పల్లవి అయితే షాక్ అయిపోతుంది. నేను రాను బావా, అయినా నేనెందుకు రావాలని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఈ ఇంట్లో నుంచి మా వదిన్ని గెంటేసినప్పుడు ఎవరికీ ఏం కాలేదు కదా, అలానే మా చెల్లి, నాన్న, చిన్నపిల్ల ఆరాధ్య వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎవరికీ ఏం కాలేదు. అలానే ఇప్పుడు శ్రేయ వదిన వెళ్ళిపోతా అన్నప్పుడు ఎవరికీ ఏం పట్టలేదు. కనుక సమస్యకు కారణమైన నువ్వు వెళ్ళిపోయినా ఏం కాదు, పద పోదా అని చెప్పేసి అంటాడనమాట. ఇదంతా చూసిన పార్వతి అయితే రేయ్ ఆపుతారేక, మీరంతా లోపలికి వెళ్తారా లేక నన్నే బయటికి పొమ్మంటారా, పొండి లోపలికి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది అనమాట. ఇక అందరూ లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక ఆఫీస్లో అవని అయితే అక్షయ్ పక్కన కూర్చొని ఫైల్స్ అన్నీ చూస్తూ ఉంటుంది అనమాట. ఇక ఇంతలో ఆఫీస్ బాయ్ అయితే కాఫీ తీసుకొచ్చేసి అవనికి అయితే ఇస్తాడు. ఇక అక్షయ్ అయితే ఇక అతని వంక ఒక లుక్ అయితే చూస్తాడనమాట. అంటే నాకు ఇవ్వా అని చెప్పేసి అన్నట్లుగా, మీకు కూడా తెమ్మంటారా సార్ అని చెప్పేసి అతను అనగానే అక్కర్లేదని చెప్పేసి సైగ చేస్తాడనమాట. ఇక ఇంతలో ఒక ఎంప్లాయ్ అయితే వచ్చేసి ఆడిట్ ఫైల్ అవని చేతికైతే ఇస్తాడు. ఇక వాటిని తిరగేస్తూ ఇక క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. మిస్టర్ అక్షయ్, ఇది లాస్ట్ ఇయర్ ఫైల్ కదా, ఇప్పటివరకు పెండింగ్ ఎందుకు ఉంది, ఎందుకు ఇది క్లియర్ చేయలేదు, ఇది వెంటనే చేసి నాకు అప్డేట్ చేయండి అని చెప్పేసి ఆర్డర్ అయితే వేస్తారనమాట. ఇక ఆ మాటలు అయితే అక్షయ్ అయితే బాగా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నాకు మనశ్శాంతి లేకుండా చేయడానికి ఇక్కడికి వచ్చావా, నీ మొహం చుట్టూ ఇష్టం లేకే నిన్ను జాబ్లో నుంచి తీసేసా, ఇప్పుడు మా నాన్న నీ గుప్పెట్లో ఉన్నాడని నా మీద ఎక్కి తైతక్కలాడుతున్నావా అని చెప్పేసి అక్షయ్ అయితే కోప్పడుతూ ఉంటాడనమాట. ఇక ఆ మాటలకి అవని అయితే చూడండి మిస్టర్ అక్షయ్, మీరు పర్సనల్ విషయాలు సమస్యలో పడి ఆ ఫ్రస్ట్రేషన్ వర్క్ మీద చూపిస్తున్నారు, నేను మాట్లాడింది ఫైల్ గురించే, లేదు మీరు నాతో పర్సనల్గా ఏమైనా మాట్లాడాలనుకుంటే సాయంత్రం మా ఇంటికి రండి అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. నాకు అవసరం లేదని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. ఇక తర్వాత సీన్లో అయితే ఇంట్లో పార్వతికి అయితే ఇక చేయి తిమ్మిరెక్కిందని చెప్పేసేసరికి పల్లవి అయితే ఇక రుద్దుతూ ఉంటుంది అనమాట. ఇంత సడన్గా చెయ్యి ఎందుకు తిమ్మిరెక్కింది అత్తమ్మ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు అలా అవుతుందిలేమ్మా పర్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక పల్లవి అయితే మొగుడు కూతురు అందరూ ఇంటి నుంచి పోతే తిమ్మిరి కాక ఇంకేం వస్తుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో శ్రేయ రాగానే అమ్మ నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ పెట్టని చెప్పేసి పార్వతి అయితే అడుగుతుంది.
ఇక శ్రేయ అయితే ఓ లుక్ ఇచ్చి, ఏ పల్లవి విన్నావుగా, పోయి కాఫీ పెట్టని చెప్పేసి ఆర్డర్ అయితే వేస్తానమాట. ఏంటి నేనెందుకు పెడతా అని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. ఈ ఇంట్లో అన్నీ నాకే ఉన్నాయి, అధికారం పెత్తనం గుర్తింపు అన్నావుగా, పో పొయ్యి కాఫీ పెట్టని చెప్పేసి శ్రేయ అయితే అంటదనమాట. ఇక ఇలా గొడవ జరుగుతూ ఉండగానే ఇక కమల్ అయితే స్వీట్ బాక్స్ పట్టుకొని అక్కడికైతే వస్తాడు. ఏయ్ ముందు మీ గొడవ ఆపండి, అందరికీ ఓ గుడ్ న్యూస్ అని చెప్పేసి అంటాడనమాట. ఇక అందరూ ఏంటి ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. లేదు అందరికీ ఒకేసారి చెప్తా, చిన్నాన్నయ్య కూడా రాని అని చెప్పేసి అంటాడనమాట. ఇక అందరు రాగానే స్వీట్స్ అయితే చేతికైతే ఇస్తాడనమాట. ముందు మీరు స్వీట్ తినండి, అప్పుడు ఆ స్వీట్ న్యూస్ చెప్తా అని చెప్పేసి కమలనాథ్తో అందరూ స్వీట్ అయితే నోట్లో పెట్టుకుంటారు. ఇక అలా పెట్టుకోగానే అవని వదినకి మన ఆఫీస్లోనే ఉద్యోగం వచ్చిందని చెప్పేసి కమల్ అయితే చెప్తాడనమాట. ఇక ఆ మాట వినగానే పార్వతి, పల్లవి, శ్రేయ అయితే ఒక పొలం మారినట్టుగా చేసి ఇక నోట్లో ఉన్న స్వీట్ అయితే ఊచేస్తారనమాట. ఇక అంతేకాదు అవని వదినకి అక్కడ వచ్చిన ఉద్యోగం ఏంటో తెలుసా, అన్నయ్యతో సమానమైన పవర్స్ ఉన్న హోదా ఉన్న ఉద్యోగం అంట. అంతేకాదు రెండు మూడు అధికారాలు వదినకే ఎక్కువట అని చెప్పేసి కమల్ అయితే చెప్తాడనమాట. ఇక ఆ మాటలు వినగానే పల్లవి, పార్వతి, శ్రేయాలకైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రీకర్ అయితే సూపర్ న్యూస్ చెప్పావురా, నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి అంటాడనమాట. అయినా ఈ వార్త వినగానే మీకు పొలం మారిందంటే అవని వదిన ఆ స్థానంలో డైరెక్ట్గా చూస్తే ఏమైపోతారో ఉండండి అని చెప్పేసి ఇక అవనీకైతే వీడియో కాల్ చేస్తాడనమాట కమల. ఇక అవని అయితే కాల్ లిఫ్ట్ చేసి హాయ్ కన్నయ్య అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. హాయ్ వదిన, నీకు మన ఆఫీస్లో అంత మంచి ఉద్యోగం వచ్చినందుకు మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాం, కంగ్రాట్స్ వదిన అని చెప్పేసి కమల్ అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇక శ్రీకర్ కూడా వచ్చి కంగ్రాట్స్ అయితే చెప్తాడు. ఇక ఇదంతా చూసి పార్వతికి అయితే ఒళ్ళు మండిపోతుంది అనమాట. ఆఫీస్లో డెకరేషన్ చేసే స్థాయి నుంచి ఫైల్స్ మీద సంతకం చేసే స్థాయికి నువ్వు వెళ్ళినందుకు గర్వంగా ఉంది వదిన, నేనే కాదు ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పేసి కమల్ అయితే చెప్తాడనమాట. అవునా సరే అందరిని అడిగానని చెప్ప అని చెప్పేసి అవని అయితే అంటుందన్నమాట. సరే వదిన నీకు చాలా పనులు ఉంటాయి కదా మళ్ళా చేస్తా అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడనమాట కమల. ఇక కాల్ కట్ చేయగానే పల్లవి అయితే అత్తయ్య అవని దగ్గర ఏం లేనప్పుడే మనల్ని మూడు చెరువులు నీళ్లు తాగించింది, ఇప్పుడు అధికారాలన్నీ తన చేతిలోకి వెళ్ళిపోయాయి, ఫైల్స్ మీద సంతకాలు పెట్టి ఉద్యోగం వచ్చిందట, ఇక ఇప్పుడు మన కుటుంబాన్ని కంపెనీని రోడ్డును పడేస్తుందేమోనని భయంగా ఉందని చెప్పేసి పల్లవి అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటలు విని మా వదిన అలాంటిదేం కాదు, అలాంటిదే అయితే తనని గెంటేసినప్పుడే అలాంటి పని చేసేది, నువ్వు ఇలాంటి నెగిటివ్ థింకింగ్ ముందు మానే అని చెప్పేసి కమల్ అయితే అంటాడనమాట. ఇక పల్లవి అయితే వాళ్ళ డాడీ చక్ర దగ్గరికి అయితే వెళ్ళి, డాడీ నువ్వు అసలు చెప్పింది ఏంటి, అక్కడ జరుగుతుంది ఏంటి, నా కుటుంబాన్ని రోడ్డును పడేస్తా వాళ్ళ కంపెనీని లాస్ట్లోకి నెట్టేస్తా అని చెప్పావు, కానీ అక్కడ అంతా రివర్స్లో జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పేసి చక్రధర అయితే అడగడంతో ఇక అవని విషయం అయితే చెప్తుందనమాట.
ఇక అది విని చక్రధర్ అయితే గట్టిగా నవ్వుతాడు. ఏంటి డాడీ నీకు బుర్ర పనిచేయడం లేదా, లేక మైండ్లో నరాలు ఏమైనా కట్ అయిపోయాయా? ఆ అవని చైర్పర్సన్ అయ్యింది, అసలే దానికి తెలివితేటలు ఎక్కువ, ఇప్పుడు కంపెనీకి లాభాలు తెచ్చిపెడితే అందరూ దాని గుప్పట్లోకి వెళ్ళిపోతారని చెప్పేసి పల్లవి అయితే కంగారుగా చెప్తూ ఉంటుందన్నమాట. అది కాదమ్మా, అవనికి ఇప్పుడు వచ్చిన ఆ స్థానం అదృష్టం అని నువ్వు అంటున్నావు, కానీ అదే తనకు దురదృష్టం అవుతుంది. ఎందుకంటే అవనిని ఇరికించడానికి ఇదే మంచి సమయం అని చెప్పేసి ఏదో ప్లాన్ అయితే చెప్తాడనమాట. ఇక అది వినగానే పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అవని బాస్ అయిందని వినగానే చాలా టెన్షన్ పడ్డాడు డాడ్, కానీ ఇప్పుడు నువ్వు చెప్పింది విన్నాక కొంచెం ప్రశాంతంగా ఉంది. ఆ అవనిని ఇరికించి రోడ్డును పడేస్తా అని చెప్పేసి పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక ఆఫీస్లో పని ముగించుకుని అక్షయ్ అయితే ఇంటికి వెళ్ళడానికి బయటికి అయితే వస్తాడనమాట. అయితే అక్షయ్ కారు సర్వీసింగ్కి ఇచ్చినట్లు డ్రైవర్ అయితే చెప్తాడు. సరే ఆ కారు కాకపోతే ఇంకో కారు తీసుకురా అని చెప్పేసి చెప్పగానే అది అవని మేడం గారి కోసం పెట్టారని చెప్పేసి చెప్తాడనమాట. పర్లేదు మీరు కూడా అందులో రావచ్చు అని చెప్పేసి అవని అయితే చెప్తుంది. నీ కోసం ఇచ్చిన కారులో నేను రానని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. అది నా కారు కాదు, కంపెనీ ప్రొవైడ్ చేసింది, నన్ను మీరు మీ కొలీగ్ అనుకుంటే మీరు అందులో రావచ్చు, లేదు భార్యగా ఫీల్ అయితే రాకండి అని చెప్పేసి ఫిట్టింగ్ పెడుతుంది అనమాట అవని. ఇక అక్షయ్ అయితే లేదు నేను నిన్ను భార్యగా ఏం ఫీల్ అవ్వట్లేదు అని చెప్పేసి కారు అయితే ఎక్కుతాడు. అంతటితో వాళ్ళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.